Hi, hello, నమస్కారం. Good evening my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good evening all of you. ఏం చేస్తు ఏం చేస్తున్నారు? చాయ్ తాగినరా? ఆయన తాగి ఉంటారు నాకు తెలిసి. స్నాక్స్ లాంటివి ఏమన్నా కానీ చేశారా లేదా? ఏం చేస్తున్నారు? రీడింగ్ వస్తుందా లేదా కది అన్నట్టు చూస్తున్నారు కదా. ఆఫ్ కోర్స్ చూస్తారని నాకు తెలుసు, ఎందుకంటే మీ ఆదర అభిమానాలకు నేను ఫిదా అయిపోయినా, అయిపోతా కూడా. గట్ల ఉండదు మనతో అమ్మ సమయమైందా? Thank you so much అండి. కొత్తగా ఎవరైతే చా- రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ పేరు, మీ ఊరు, మీ డీటెయిల్స్ కింద పెట్టండి. అంటే ఇది ఎక్కడి వరకు రీచ్ అయిందో మనకు తెలియాలి. అండ్ ఒక లైక్ ఇవ్వండి అండ్ ఒక కామెంట్ ఇవ్వండి. మీకు ఏం ఈ రీడింగ్ పరంగా మీకు ఏమీ కనెక్ట్ కాకపోతే హర్ హర్ మహాదేవ్ లేదా రాధాకృష్ణ అని పెట్టండి, లేదా రెజొనేట్ అయితే రెజొనేటెడ్ అని చెప్పేసి thank you universe, thank you universe, gratitude అని మాత్రం తెలుపుకోండి. సమరైందా? అట్లుండాడు. మీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా రీడింగ్ అనేది ఫుల్గా తీసుకోండి. మనీ అనేది తగ్గించడం జరిగింది కాబట్టి తీసుకోండి. And tarot reading classes start అయ్యాయి కాబట్టి మీరు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హ్యాపీగా అప్రోచ్ అవ్వచ్చు. మనీ కూడా ఆ, అందరికీ అందుబాటు లెవెల్లోనే ఉంది. మన రాధాకృష్ణ ఛానల్లో అట్లానే ఉంటుంది అన్నట్టు. ఓకేనా? ఇలా చేయాలి, అలా చేయాలని నేనేం చెప్పానండోయ్. ఓకే, ఏదైనా సరే బరాబర్. మీ అందరికీ తెలుసు, ఉషా అంటేనే ముక్కుసూటిగా మాట్లాడుతుంది అని అందరికీ తెలుసు. సో కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. హైప్ ఆప్షన్ కూడా పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. ప్రజెంట్ ఈ రీడింగ్ ఏంటంటే జనరల్ రీడింగ్ మాత్రమే. General twenty or thirty percent connect అయితే పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి, లేకపోతే చాలు వదిలి పడదొబ్బడి అంతే. ఓకేనా? సరే, ఈరోజు మన కంటెంట్ ఏంటంటే ప్రజెంట్ కంటెంట్ మీ పర్సన్కి మీ పైన ఉన్న ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. ఓకేనా? అంటే ఇక్కడ ఎవరైతే జెన్యున్గా ఇష్టపడతారో గాళ్ళకి సంబంధించిందే కానీ ఆ ఊరికేనే ఫిజికల్గా ఉండి వెళ్ళి పోయిండ్రు, మళ్ళీ తర్వాత ఫిజికల్ గానే కలవాలి, కమిట్మెంట్ కావాలి అని కోరుకునేటోళ్ళకి కాదబ్బా నేను చెప్పేది. సమనేందా? రియాలిటీ ప్రేమ ఎవరి దగ్గర ఉంది? ఈ రోజుల్లో ప్రేమ అనేది చాలా తక్కువ అయినా సరే ఎక్కడో ఒక చోట ఉంటది. ఆ ఒక్క చోట ఉన్న పర్సన్స్ గురించే నేను చెప్తున్నా. అది మీదా కాదా అని తెలుసుకోవాలంటే మీరు రీడింగ్ అనేది తీసుకుంటేనే అర్థమవుతుంది. ఓకేనా? హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం మీ పర్సన్ కి మీ పైన ఉన్న ఫీలింగ్స్ ఏంటి ప్రజెంట్. ఏమా ఫీలింగ్స్ ఏంటా కదా అపాలజీ చెప్పాలనుకుంటున్నారండోయ్. ఈ మీ వాస్ట్ లాస్ట్ వన్ ఛాన్స్, నాకు ఒక్క ఛాన్స్ ఇచ్చినావంటే నేను ఏందనేది నిరూపించుకుంటా అంటే చెత్త మొహాలా లేకపోతే మంచి మొహాలా ఏందనేది నిరూపించుకోవాలనుకుంటున్నారట. ఎందుకంటే మీ మీద చాలా నెగటివ్ ప్యాక్ట్ అనేది జరిగి మీ గురించి నెగటివ్ అనేది చెప్పి థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ మీద చాలా బ్యాడ్ ఇంప్రెషన్ తెచ్చారు. కానీ you are the good అని అర్థమైపోయింది కాబట్టి లాస్ట్ ఛాన్స్ కావాలని కోరుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేశారు. ఈ టైమింగ్లో మేనిఫెస్ట్ చేసిన వాళ్ళకు రియాలిటీగా జరుగుతుంది ఖచ్చితంగా. మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు కూడా హానెస్ట్గా అంటే నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేస్తే ఏదైనా జరుగుతుంది. ట్రావెల్ చేసి ఖచ్చితంగా లాంగ్ డ్రైవ్ అంటే మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, మీ దగ్గరికి రావాలి అని టు బి హానెస్ట్గా కోరుకుంటున్నారు. మేనిఫెస్టేషన్స్ అనేది నిజమవుతాయి ఖచ్చితంగా. సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకొని వాళ్ళు ఉంటే. రాధాకృష్ణ టారోలో ఏది చెప్పినా సరే పక్కా జరుగుతుంది. జరంత టైం పడుతుంది కావచ్చు, కానీ జరగడం మాత్రం పక్కా. మేక్ ఏ ప్రామిస్, మీకు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్లో నిలబెట్టుకోవాలని అనుకుంటున్నారు. అండ్ మనసులో అయితే ఆలోచనలు ఆరాట పడుతున్నారు, ఆలోచిస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. మీకు ఏ రకంగా మిమ్మల్ని ఏ రకంగా కన్విన్స్ చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. కొంతమంది అయితే చాలా కోపంగా ఉన్నారు. అన్ని రకాలుగా బెనిఫిట్స్ పొంది మిమ్మల్ని ఒక చీపురు పుల్లతో సమానంగా తీశారు కాబట్టి చాలా బాధపడుతున్నారు. కాన్స్టెంట్ మొత్తం మీ మీదనే ఉంది. చాలా లవ్ లవ్ చేస్తున్నారు, లవింగ్ you. And అంటే వాళ్ళ శ్వాస ఆగిపోతేనే మిమ్మల్ని మర్చిపోవడం, మీకు దూరంగా ఉన్నా, మీతో మాట్లాడకున్నా, ఏది చేసినా ఈ మధ్యలోనే పుల్లలు పెడతారు అబ్బా. దోస్తులే కావచ్చు, పేరెంట్సే కావచ్చు, ఫ్రెండ్సే కావచ్చు, సో అండ్ సో ఎవరు మీ ప్రేమనే, మీ వైఫ్ అండ్ హస్బెండ్ బంధమైనా సరే, ప్రేమనైనా సరే చూసి ఓర్వనోళ్ళు, జంట బాగుంది అనుకున్న వాళ్ళు మధ్యలో పుల్లలు పెట్టేటోళ్ళు ఎక్కువ ఉన్నారు. అర్థమైందా? వాళ్ళ కారణంగా, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కారణంగా మీ పర్సన్ మనసులో అనుకుంటున్నారు, వాళ్ళ శ్వాస ఆగిపోయినప్పుడే మిమ్మల్ని మర్చిపోవడం అనేది జరుగుతుంది తప్ప వాళ్ళు బతుకున్నన్ని రోజులు ఎక్కడ ఉన్నా సరే మీ పైనే కాన్సన్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. వాళ్ళ గోల్ మీరే, మిమ్మల్ని రీచ్ అవ్వాలి ఖచ్చితంగా. అట్రాక్షన్, మీతో చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని చూస్తే ఏదో తెలియని ఒక ఫీలింగ్, ఒక పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్స్ వస్తాయి వాళ్ళకి. అంటే పాజిటివ్ వైబ్స్ అంటే ఏదో తెలియని ఒక స్మైల్, మనకి ఎక్కడనో చూసిన ఒక ఫీలింగ్ అనేది కలుగుతుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, నవ్వుతారు. ఏ ఏ ఇప్పుడు మీరు కూడా నేను చెప్తా ఉంటుంటే మీ పర్సన్ యాడ్ చేసుకొని లోపల లోపల నవ్వుకుంటున్నారు కదా, దాన్నే పాజిటివ్ వైబ్స్ అంటారు. ఓకేనా? సోల్ కనెక్షన్ ఎవరికైతే ఉందో వాళ్ళు వాళ్ళ పర్సన్స్ని తలుచుకోగానే మన బాడీలో ఏదో ఒక తెలియని ఒక ఫీలింగ్ అనేది కలుగుతుంది. దాన్నే పాజిటివ్ ఎనర్జీ. అండ్ అంటే soul connection, twin flame connection ఉన్న వాళ్ళకి ఇలాంటివి జరుగుతాయి. జడ్జ్మెంట్, న్యాయం అనేది పక్కా జరుగుతుంది. ఎవరి సైడ్ అయితే న్యాయంగా ఉన్నారో, న్యాయంగా వెళ్తున్నారో, న్యాయంగా నిజాయితీగా ఉండి మీ పనేదో మీరు చేసుకుంటూ వెళ్తున్నారో వాళ్ళకి న్యాయం అనేది జరుగుతుంది. జరగదు అని ఎవరైతే అనుకుంటారో జరిగి చూపిస్తాడు ఆ భగవంతుడు. కాకపోతే కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు ఇట్లాంటివన్నీ ఉంటే బంద్ చేసుకోండి. I feel like అంటే వాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారో, మీ పర్సన్స్ చాలా ఫీల్ అవుతున్నారు మీ గురించి, లిటరల్లీ ఏడుస్తున్నారు. ఇప్పుడు వస్తుంది కదా లవర్స్ డే అనేది ఒకటి వస్తుంది కదా, మీరు ఏమైనా గిఫ్ట్స్ ఇచ్చి ఉంటారు, ఏదైనా సర్ప్రైజ్ ఇచ్చి ఉంటారు, వాళ్ళు మీకు ఏదైనా వచ్చి ఉంటారు. ఇప్పుడు కొన్ని రోజులుగా దూరంగా ఉంటున్నారు, మాట్లాడుకోవడం లేదు, కానీ ఫీల్ అయితే అవుతున్నారు. వాళ్ళ మనసులో మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయాలి, అన్ఎక్స్పెక్టెడ్ ఏదైనా కూడా గిఫ్ట్ ఇవ్వాలని కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది కాల్ ఆర్ మెసేజ్ అయితే డెఫినెట్గా వస్తుంది. అండ్ ఫ్రెష్ స్టార్ట్, కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. లవ్ని, రిలేషన్ అయినా సరే, బంధాన్ని అయినా సరే న్యూగా స్టార్ట్ చేయాలి. అంటే మీతోని, అంటే ఇంతకుముందులా కొట్లాడ కొట్లాటలు, తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు ఇలాంటివి అన్ని బంద్, మంచిగా ఉండాలి అనుకుంటున్నారు. అండ్ మీ మెమోరీస్, మీ ఫొటోస్ మీ జ్ఞాపకాలు, మీ తిట్లు కొట్లు ఏ ఉన్నా సరే అవి వాళ్ళ ఫోన్లో భద్రంగా ఉన్నాయండోయ్, వాళ్ళ మనసులో వాళ్ళ మెమొరీలో కూడా ఉన్నాయి. అవన్నీ యాడ్ చేసుకొని చాలా బాధపడుతున్నారు, చాలా చింతిస్తున్నారు. Because of vibrations, soul connection vibrations ఉన్నాయి కాబట్టి టెలిపతి వేలో మీ ఫీలింగ్స్ వాళ్ళకు, వాళ్ళ ఫీలింగ్స్ మీకు అందుతున్నాయి అన్నట్టు. చాలా చాలా బాగా అందుతున్నాయి. అండ్ దూరంగా ఉన్నా కూడా మీ గురించి ఎక్కువ థింక్ చేయడం, మీకు సడన్ గా గుర్తుకు రావడం, సడన్ గా ఏడవడం, సడన్ గా బాధపడడం, సడన్ గా కలలోకి రావడం, ఇవన్నీ జరుగుతున్నాయంటే యాక్షన్ అక్కడ స్టార్ట్ అయింది, రియాక్షన్ ఇక్కడ మీకు స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సడన్ గా మీరు నవ్వడం, అక్కడ మీ పర్సన్ నవ్వుతున్నారు అంటే ఇక్కడ మీకు ఆటోమేటిక్గా నవ్వు అనేది వస్తుంది ఫేస్ లో. ఆ ఏదో తెలియని ఇది మీకు సడన్ గా వాళ్ళని చూడాలని అనిపించడం, మీకు తెలియకుండానే మీ ఫొటోస్ కానీ, వాళ్ళ లెటర్ కానీ, వాళ్ళ పేరు కానీ మీకు కంటపడడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయంటే అక్కడ వాళ్ళు చూస్తున్నారు కాబట్టి, మిమ్మల్ని తలుచుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు మీకు ఆ సిమ్టమ్స్ వస్తున్నాయి. అండ్ వాళ్ళు హార్ట్ బ్రేక్ లో ఉన్నారు, ఆల్మోస్ట్ మీరు దూరం అయిపోయారని బాధపడుతున్నారు. మీ మీద ఎంత ప్రేమ ఉన్నా ఆ ప్రేమను హోల్డ్ చేసుకుంటున్నారు, ఎందుకంటే ప్రజెంట్ టైం కరెక్ట్ కాదు. అండ్ డీప్లీ హర్ట్ హర్ట్ చేశారు, మిమ్మల్ని డీప్లీ హర్ట్ చేశారు కాబట్టి వాళ్ళు కూడా చాలా బాగా హర్ట్ అయిపోయారు. హట్టు ఫట్టు తట్టు అన్ని రకాలుగా అయిపోయి మాలస్గా బాధపడుతున్నారు. హార్ట్ బీట్, వాళ్ళ heart beat lub dub lub dub కాదు, లబా డబ్బా లబా డబ్బా కొట్టుకుంటా ఉన్నది అన్నట్టు. అంటే ఎక్కడ దూరం అయిపోతారన్నో చిన్న భయం, మీరు కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏడవుతారన్న భయం, హార్ట్ బ్రేక్ అయ్యి ఏడుస్తున్నారు, లిటరలీ బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, మీ గురించి చాలా బాధపడుతున్నారు. బట్ చింత లేకుండా ఎంతలా బాధపడుతున్నారంటే ఇక మనం చెప్పలేం మామూలుగా కాదు, ఒక రేంజ్లో. అంటే మిమ్మల్ని ఒక ప్రిన్సెస్ లాగా, అంటే ఒక రాజు ఒక రాణిలా చూస్తున్నారు. ఆ రకంగా మీ తెలివితేటలకు, మీ వర్ వర్క్ డెడికేషన్కి, మీ ప్రేమకి వాళ్ళు కాస్త నిజంగానే ఫిదా అయిపోయారు. దూరం ఉన్నా సరే మిమ్మల్ని రోజు twenty four into by seven ఆలోచించకుండా ఉండట్లేదు. ఒంటరిగా ఉండి బాధపడుతున్నారు. ఒంటరిగా ఆ మీరు లేకుండా వాళ్ళ జీవితం లేదు, వాళ్ళు సింగిల్, మీరు లేకుండా వాళ్ళ లైఫే సింగిల్. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా మీరు లేని లోటు అనేది వాళ్ళకి తెలుస్తుంది చాలా బాగా. అండ్ మీరు వాళ్ళ భగవంతుడు ఇచ్చిన ఒక గాడ్ గిఫ్ట్ లాంటి వారు. అలాంటి మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు చాలా చింతిస్తున్నారు, బాధపడుతున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అండ్ ఒక మైల్ స్టోన్ అనేది రాబోతుంది. థర్డ్ పార్టీకి కంట్రోల్లో ఉండమని చెప్తున్నారు. ఎందుకంటే limits, be in your limits, నీ పద్ధతిలో నువ్వు ఉండి జావు, నా గురించి నీకు అవసరం లేదు అని ధైర్యంతో ఎదిరించడం స్టార్ట్ చేస్తున్నారు. మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలని గట్టి నిర్ణయాలే తీసుకుంటున్నారు. అండ్ కంట్రోల్గా వాళ్ళు కూడా ఉంటున్నారు. ఇమాజినేషన్, వాళ్ళ కలలో, వాళ్ళ తలపుల్లో, వాళ్ళ ఆలోచనలో మీరు యాదకస్తూనే ఉన్నారు. అండ్ సపోర్ట్, మోరల్ సపోర్ట్ మీకు ఉండాలి. మీరు ఏ సపోర్ట్ లేకుండా single parent or single men or women ఎవరై ఉంటారో వాళ్ళకి మోరల్ సపోర్ట్గా మాత్రం మీ పర్సన్ ఉండాలి అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఉంటారు. ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే రాబోతున్నారు. మిమ్మల్ని అయితే స్పై అయితే చేస్తున్నారు అబ్బా. అండ్ మీ మీ యొక్క జంట కానీ, మీ పద్ధతులు కానీ, మీ ఆలోచనలు మీ ఇద్దరి చాలా బాగుంటాయి కాబట్టి వాళ్ళ ఆలోచనలు ఈ రకంగా ఉన్నాయి. మీ గురించి చాలా బాగా ఆలోచిస్తున్నారు అండ్ పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఎవరో మోసం చేసే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, టు బీ హానెస్ట్గా ప్రేమ ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళ గురించి చెప్తున్నా. అండ్ మీరు ఆ, మీ రీడింగ్ పూరా తీసుకుంటే అది మీద తెలుస్తుంది, మీది కాకపోతే మనం ఏం చేయలేమబ్బా. సమజైందా? సరే, డివైన్ ఏం చెప్తున్నారు చూద్దాం. హరి హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. చెప్పండి శివయ్య, ఏం చెప్పాలి అనుకుంటున్నారు మా వ్యూవర్స్కి చూద్దాం. కాంప్రమైజ్, కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ అయితేనే మంచిగా ఉంటుంది, లేకపోతే చాలా నష్టపోతారు. ట్రస్ట్, నమ్మాలి, నమ్మకంతో జీవితం అనేది ముందుకు సాగుతుంది. నమ్మకం లేకపోతే వేస్ట్. రొమాన్స్, ఏది పోగొట్టుకున్నానో అది రాబట్టుకోబోతున్నారు. సక్సెస్ మీ జీవితంలో తొంగి చూడబోతుంది. Let go, కొన్ని కొన్ని విషయాలను వదిలేయండి. అన్లైక్లీ అని ఎవరైతే ఫీల్ అవుతున్నారో లక్కీ పర్సన్స్ అవ్వబోతున్నారు. Help, ask for help from others. ఎవరికైనా సహాయం చేయండి, ఎవరైనా అడిగితే లేదనకుండా ఇవ్వండి. Within the next few weeks, ఒక ఐదు వారాలే పట్టొచ్చు, వారమే పట్టొచ్చు, వారం నుంచి అయితే కాంటాక్ట్ అయితే రాబోతుంది కొంతమందికి. ఓకేనా? ఈ రకంగా ఉంది రీడింగ్. అండ్ రిజనెట్ అయిన వాళ్ళు రిజనేటెడ్ అని పెట్టి thank you universe, thank you universe, gratitude అని పెట్టండి, మర్చిపోవద్దు. అండ్ మీ ఏంజల్ నెంబర్ ఏంటో కోరుకోండి. మీరు పడ్డ నెంబర్ నాకు కామెంట్లో పెట్టండి, మీరు కోరుకున్న నెంబర్ పడితే. Two, okay, three, five, one, five, three, four. Okay, ఏ నెంబర్ అయితే పడ్డదో ఆ నెంబర్ కామెంట్లో పెట్టండి. త్రిబుల్ టూ అని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? రైట్ are left, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. ఓకేనా? రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా కరెక్ట్గా గెస్ చేయండి. Right or left. One two three. ఏ హ్యాండ్లో ఉందో పెట్టండి కామెంట్లో. లెఫ్ట్, లెఫ్ట్లో ఉంది. అండ్ బొమ్మ బొరుస కూడా చూద్దాం. బొమ్మన బొరుస ఏదో ఒకటి కామెంట్లో పెట్టండి మర్చిపోకుండా. బొమ్మన బొరుస. One two three, బొరుసు పడింది. ఓకే, అది మర్చిపోకుండా ఉండండి. మీ అందరికీ ఒక విషయం చెప్తా. ఒకవేళ మీరు ఎవరితోనైనా జీవితాంతం ఉండాలి అని కోరుకుంటే సమయం వచ్చినప్పుడు వాళ్ళని దూరం పెట్టాలి. ఎందుకంటే ఈ దూరం వల్లనే మీకు మీ తోడు యొక్క ముఖ్యమైన అర్థం ఏంటో అర్థమవుతుంది. సమజైందా? ఈ దూరం నుంచే మీకు ప్రేరణ లభిస్తుంది, మీరు మారి మళ్ళీ వారితో కలవాలి అని. అందుకే గుర్తుపెట్టుకోండి, దూరాలు ఎప్పటికీ చెడు కావు. ఫలం నుంచి విత్తనం యొక్క ఆ దూరమే కొత్త ఫలం యొక్క నిర్మాణానికి కారణమవుతుంది. ప్రేమ యొక్క ప్రేమ యొక్క నిజమైన వ్యక్తిత్వం తెలుస్తుంది. ఈ దూరాల వల్లనే దూరాన్ని కూడా ప్రేమించండి. మీ ప్రేమ ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. సమజైందా? భర్త లేని ఆడది పరాయి మగాడితో సంబంధం పెట్టుకొని వాడి దగ్గర బానిస బ్రతుకు బ్రతికే కన్నా ఒంటరిగా ఉంటూ కష్టపడి సంపాదించి జీవితంలో ముందుకు వెళ్తే ఆ బ్రతుకుకి ఒక అర్థం ఉంటుంది. పరాయి మగాడు నీ చేతి వరకు నీ చితి వరకు తోడు రాడు. వాడి అవసరం తీరిన వెంటనే వాడి దారికి అడ్డు రాకుండా ఉండాలి అని నిన్నే చితికి పంపించవచ్చు. సమజైందా? పైలంగా ఉండండి. ఉషా ఏది చెప్పినా డామ్ షూర్ గా చెప్తుంది. సమజైందా? అట్లా ఉండాలంటే thank you so much అండి. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయండి. హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. మీ పేరు, ఊరు అండ్ రాయడం మర్చిపోవద్దు.
మీ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి అండ్ రీడింగ్ అనేది తెలుసుకోండి. మనీ అనేది తగ్గించడం జరిగింది, ఓకేనా? ఏమంటారు, టారో క్లాసెస్ జరుగుతున్నాయి కాబట్టి మీరు నేర్చుకోవాలనుకునే వాళ్ళు అప్రోచ్ అయ్యే వాళ్ళు అప్రోచ్ అవ్వండి, ఓకేనా? Thank you so much అండి, ఉంటాను, బాయ్. రేపు మళ్ళీ మార్నింగ్ కంటెంట్తో మళ్ళీ ఉషా మీ ముందరికి వస్తుంది, ఓకేనా? Keep smile, good night, sweet dreams, have a nice dreams, nice night, ఓకేనా? Thank you so much అండి, bye, love you to all, ఉంటాను, బాయ్.